ప్రభుత్వం వరి క్వింటా 2320 రూపాయలు కల్పించినా సమగ్రంగా అందకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని అధికారులు స్పందించి గిట్టుబాటు ధరను సమగ్రంగా రైతులకు అందేలా చర్యలు తీసుకుని వాళ్ళను ఆదుకోవాలని భాజపా కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేంద్రనాథ్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మంగళవారం tirupati press club విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈ రాష్ట్రంలో కానీ ఈ రెండు నెల్లూరు, tirupati జిల్లాలలో వరి అధికంగా రాష్ట్రంలో పండించే వరి tirupati, నెల్లూరు జిల్లాల్లో ఎక్కువగా రైతాంగం పండిస్తున్నారు ఎక్కువ. ఇది ఎప్పుడంటే రాష్ట్రం అంతా కూడా పంట చేతికి వచ్చిన తర్వాత ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఇక్కడ ఈ రెండు జిల్లాలలో, tirupati, నెల్లూరు జిల్లాలలో వరి కోత వస్తుంది. ఈ వరి కోత వచ్చినప్పుడు ఇక్కడ ప్రతి సంవత్సరం ఏం జరుగుతుందంటే ఈ దళారులు, రైస్ మిల్లర్స్ కలిసి కుమ్మక్కయ్యి రేటు రైతుకి రానియకుండా అడ్డుపడుతూ తక్కువ రేటుకి ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర అయితే ఏదుందో మినిమం ప్రైజ్ దానికి కూడా మినిమం ఆ ధరకు కూడా కొనకుండా చాలా దానికంటే కూడా పుట్టికి ఒక 5-6 వేల రూపాయలు వేరియేషన్తో కొనుగోలు చేయడం రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. వరి వ్యవసాయం చేసే రైతులు ఎక్కువగా కౌలు రైతులు ఉంటారు. ఎందుకంటే పొలం ఉన్నవారు వ్యవసాయం చేయటం లేదు ఇప్పుడు. దాన్ని ఎవరు కౌలు రైతులు దానికి రెంట్ చెల్లించి వేలాదికి వేలు లీజులు కడుతూ వాళ్ళు వరి పంటను పండించి పెట్టుబడులు పెట్టి పండిస్తున్నారు. కానీ కోతకు వచ్చి ధాన్యాన్ని మార్కెట్లో అమ్ముకోవడానికి వచ్చినప్పుడు ఒకటి సగానికి అమ్ముకొని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దాపరించింది. ఈ రైతులు ఇక్కడ బాగుంటేనే రేపు రాష్ట్రం అంతా కూడా రైతులు సుభిక్షంగా ఆహారాన్ని అందించగలరు. అలాంటి రైతాంగం దెబ్బతింటి ఈరోజు ఉరేసుకునే పరిస్థితికి ఈరోజు వస్తుందంటే దానికి కారణం ప్రభుత్వాలు రేట్లు నిర్ణయించినప్పటికీ అధికారులు మానిటరింగ్ చేయనందువల్ల ఈరోజు ఈ దుస్థితికి కారణమవుతుంది.